చికెన్ కర్రీ వాటర్ లేకుండా ఈ విధంగా చేయండి. అన్నం, చపాతీ, రోటీ, పులావ్లోకి అదిరిపోతుంది. ముందుగా ప్యాన్ తీసుకుని ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ వేసి ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని శుభ్రం చేసుకున్నటువంటి ఒక నాలుగు వందల గ్రాముల చికెన్ని వేయాలి. తర్వాత తాలింపు అంతా కూడా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి తగ్గ కారము, పసుపు, రుచికి తగ్గ ఉప్పు మీరు ఎంత తినగలరో దానికి అనుగుణంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత మూసి మగ్గించుకుందాము. చూద్దాము. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది చికెన్కి. అంతా బాగా కలుపుకొని మూత మూసి మరికొద్దిసేపు మగ్గించుకోవాలి. చూద్దాం, చికెన్ కొద్దిగా వాటర్ రిలీజ్ అయింది. ఇప్పుడు కొద్దిగా ఉడికిన తర్వాత ధనియాల పొడి అలాగే చికెన్ మసాలా వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మగ్గడానికి మూత మూసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. చూద్దాం, చికెన్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం చివరిగా కొద్దిగా ఎండు కొబ్బరి వేసి సర్వ్ చేసుకోవడమే. Yummy yummy chicken ready.